జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలపై తోటపల్లి గూడూరు ఎస్ఐ వీరేంద్రబాబు తోటపల్లి గూడూరు ప్రధాన కూడలి వద్ద కాలేజ్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. మండలంలోని శ్రీనాయుడు దశరథరామిరెడ్డి ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు హెల్మెట్ ధరించడంపై అవగాహన కల్పించారు. విద్యార్థులు కాలేజీ నుంచి ర్యాలీగా బయలుదేరి ప్రధాన కూడలి వద్దకు చేరుకున్నారు. అనంతరం ఎస్ఐ మాట్లాడుతూ ప్రతి ఏటా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా కలిసి నిర్వహించే ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలను ఉద్దేశించి రాష్ట్ర డీజీపీ, జిల్లా ఎస్పీ మరియు డీఎస్పీ, సిఐ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. హెల్మెట్ ధరించడం వల్ల రోడ్డు ప్రమాదాలను అరికట్టవచ్చని, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి బైకులు నడపాలని పిలుపునిచ్చారు.
ఈరోజు గౌరవ డీజీపీ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ డిఎస్పీ మరియు సిఐ గారి ఆదేశాల అనుసారం రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మనం టీపీగూడూరు మండలంలో ఉన్నటువంటి కాలేజీ పిల్లలతో, విద్యార్థులతో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకు జరిగేటువంటి యాక్సిడెంట్లో ఎక్కువ భాగం హెల్మెట్లు లేకుండా జరుగుతూ ఉన్నాయి. హెల్మెట్ లేకుండా ఎవరికైతే హెడ్ ఇంజరీస్ ఎక్కువగా జరగటం వల్ల దానివల్ల ఎక్కువ మంది చనిపోతూ ఉన్నారు. కాబట్టి మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మనం బండి తీసేటప్పుడు, ఎవరైతే మోటార్ వెహికల్ తీసేటప్పుడు బయటికి ఇంటి నుంచి ఖచ్చితంగా హెల్మెట్ తీసుకొని బయటికి రావాలి. అదేవిధంగా హెల్మెట్లు ధరించాలి. మనం మామూలుగా మనం ఒక ఫోన్కి దాదాపు ఒక స్క్రీన్ గార్డుకో లేకపోతే వెనకాల పౌచ్కో దాదాపు 1000 రూపాయలు ఖర్చు పెడతా ఉంటాము. హెల్మెట్ మహా అయితే ఒక 500 ఉంటుంది ఇవ్వాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి తాగేసి బండి నడపకూడదు. ఖచ్చితంగా కారులో పోయేవాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకొని బండి నడుపుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఉన్నాయో మనకి రోడ్డుకు సంబంధించి రోడ్డు సైడ్ తిరిగేటప్పుడు లెఫ్ట్ తిరిగేటప్పుడు లెఫ్ట్ సైడ్ గుర్తులు, అదేవిధంగా రైట్ తిరిగేటప్పుడు రైట్ సైడ్ ఇండికేటర్స్ ఖచ్చితంగా వేసి రోడ్డుకు సంబంధించి ఏదైతే సేఫ్టీ మెథడ్స్ ఉంటాయో అవన్నీ పాటించి ఎవరు కూడా రోడ్డు ప్రమాదాలు బారిన పడకుండా ఉండాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తాం.